టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, అదేవిధంగా టీడీపీ యువనేత chintakayala vijay గారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
తొలిసారిగా మంగళగిరిలో కాంటెస్ట్ చేసి ఓడిపోయినప్పుడు అసలు లోకేష్ గారు ఏ విధంగా ఫీల్ అయ్యారంటే ఏం చెప్తారు?
బల్లగుద్ది చెప్పగలుగుతుంది ఏంటంటే, ఏ పొలిటీషియన్ అయినా కానీ మా నాన్నగారు ఎక్కడ పోటీ చేశారు, నేను ఎక్కడ పోటీ చేస్తాను ఆలోచిస్తాం. టీడీపీ గెలలేని దగ్గర నేను టీడీపీ జెండాను పోతానని ఆలోచించే వ్యక్తికి పొలిటికల్గా చాలా గట్స్ ఉండాలి.
గెలిచిన తర్వాత ఆయన ఏ విధంగా ఫీల్ అయ్యారు?
ఆయన ఏమి ninety two thousand ninety one thousand four hundred seventy votes ఇలాగేమి expect చేయలేదు. ఆయనకి డబల్ ఇచ్చారు. ఇచ్చిన వెంటనే వాళ్ళ రుణం తీర్చుకోవాలని ఆలోచించారు. నాకు మంగళగిరి ప్రజల
చంద్రబాబు నాయుడు గారి అక్రమ అరెస్ట్,
చంద్రబాబు నాయుడు గారు యాజ్ ఎ లీడర్గా మేము ఆలోచిస్తే వాళ్ళ తండ్రి గారిని జైల్లోంచి బయట తీసుకురావాలి, దాని గురించి లీగల్గా ఫైట్ చేయాలి, పోలీసులను ఎదుర్కోవాలి. ఇన్ని పనులు ఒక వ్యక్తి ఎలా చేశాడని మీరు అనుకుంటున్నారు? అసలు
యువగళం పాదయాత్రలో కూడా కొన్ని దాడులు జరిగాయి.
చూస్తే రాక్షసత్వంతో ఉన్నాడు, డిక్టేటర్షిప్ రూల్లో ఉన్నాడు, అసలు మామూలుగా మాట్లాడితేనే అరెస్ట్ చేస్తున్నాడు, అసలు పాదయాత్ర చేయనిస్తారా?
అందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటుగా స్టూడియోలో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. ఆయన ఎవరో కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి అయినటువంటి nara lokesh గారి వ్యక్తిత్వం, మనస్తత్వం అన్నీ కూడా తెలిసినటువంటి వ్యక్తి ఆయనే. టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, అదేవిధంగా టీడీపీ యువనేత chintakayala vijay గారు. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు ప్రస్తుత IT విద్యాశాఖ మంత్రి అయినటువంటి nara lokesh గారి మనస్తత్వం, వ్యక్తిత్వం, ఆయన ఏంటి అన్నది మీరు చాలా దగ్గరగా చూసినటువంటి వ్యక్తి. మరి తొలిసారిగా మంగళగిరిలో కాంటెస్ట్ చేసి ఓడిపోయినప్పుడు అసలు లోకేష్ గారు ఏ విధంగా ఫీల్ అయ్యారంటే ఏం చెప్తారు?
ఒకటండి, నేను ఇప్పటికీ కూడా చాలా ఖచ్చితంగా బల్లగుద్ది చెప్పగలుగుతుంది ఏంటంటే, ఏ పొలిటీషియన్ అయినా కానీ, సెకండ్ జనరేషన్ పొలిటీషియన్ వచ్చినా థర్డ్ జనరేషన్ పొలిటీషియన్ వచ్చినా కానీ సేఫ్టీ ఎక్కడ ఉంటుందో అక్కడికి వెళ్తారు. ఎక్కడ సేఫ్గా ఉంటాం, సేఫ్ నెట్ ఎక్కడ ఉంది, ఓ తండ్రి పోటీ చేసిన నియోజకవర్గం కాబట్టి అక్కడ పోటీ చేస్తే మళ్ళీ గెలుస్తాం. ఇండియాలో ప్రతి ఒక్కడు అదే ఆలోచిస్తారు. నువ్వు ఏ పొలిటీషియన్ కొడుకైనా తీసుకోండి, ఆఖరికి నేనైనా కానీ నాన్నగారు ఎక్కడైతే పోటీ చేశారో, మా తాతగారు ఎక్కడైతే పోటీ చేశారో అక్కడ మా నాన్నగారు పోటీ చేశారు, మా నాన్నగారు ఎక్కడ పోటీ చేశారో నేను అక్కడ పోటీ చేస్తాను ఆలోచిస్తాం. కానీ ఆయన మీరు ప్రత్యేకంగా చూస్తే ఆ మనస్తత్వం ఎంత గ్రేట్ అంటే, చాలా మొండిగా ఉంటేనే ఆ పాలిటిక్స్లో టఫ్ స్కిన్ ఉంటేనే అది చేయగలరు ఎవరన్నా. ఆ గట్స్ ఉండాలి బేసిక్గా. ఆ గట్స్ ఉన్నాయి అనడానికి అదే ఉదాహరణ అండి. ఏంటంటే అది మంగళగిరి ఒక్కసారి హిస్టరీ తీసుకున్నా కానీ, నువ్వు జస్ట్ ఇలా రిజల్ట్ తీసుకున్నా కానీ, అమ్మో అక్కడికి వెళ్ళమా, అక్కడ గెలుస్తామంటావా అని ఆలోచన ముందు వస్తుంది. కానీ టీడీపీ గెలలేని దగ్గర, జెండా ఎగరలేని దగ్గర, సుమారుగా ఇరవై ఐదేళ్ళ పైనుంచి ఎగరలేని దగ్గర నేను టీడీపీ జెండాను పోతానని ఆలోచించే వ్యక్తికి పొలిటికల్గా చాలా గట్స్ ఉండాలి. సో ఆ గట్స్ ఆయనలో ఉన్నాయి. ఆయన ఒక ఫ్యూచర్ జనరేషన్కి ఎగ్జాంపుల్గా తయారవ్వాలి, ఒక ఎగ్జాంపులరీగా తయారవ్వాలని ఆలోచించారు కాబట్టే ఈరోజు ఈ స్థితిలో ఉన్నారు. ఆ రోజు ఎంతమంది అండి ఆయన గురించి ఎటకారం మాట్లాడారు, ఏదైతే మాట్లాడారు, కానీ దాన్ని ఛాలెంజ్ తీసుకున్నారు. అక్కడ ఆ క్వాలిటీ చంద్రబాబు నాయుడు గారి నుంచి వచ్చిందని మనం అనుకోవాలి. ఏంటంటే అది క్రైసిస్ దగ్గర ఆపర్చునిటీని ఎత్తుక్కోవడం. ఆయన ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏమంటారు, నేను క్రైసిస్ ఉన్నప్పుడు ఆపర్చునిటీ తీసుకొస్తాను. సేమ్ అలాగే మీరు అబ్జర్వ్ చేస్తే ఒకసారి ఓడిపోయారు అనుకోండి, ఇప్పుడు రాహుల్ గాంధీ గారు అక్కడ ఓడిపోయారు యూపీలో, ఓడిపోయారంటే కేరళకి వెళ్ళిపోదాం అనుకుంటారు. ఇందిరాగాంధీ గారు ఏమో ఒక దగ్గర యూపీలో ఓడిపోతే మెదక్కి వచ్చేద్దాం అనుకున్నారు. అంటే ఎక్కడ సేఫ్టీ ఉంటుందో చూడడానికి ఇందిరాగాంధీ గారు కూడా సేఫ్ పొజిషన్కి వెళ్ళాలని ఆలోచిస్తే, ఈయన మాత్రం అసలు ట్రెండ్ సెట్ చేయడంతో పాటు ట్రెండ్ సృష్టించి ఎక్కడైతే గెలలేని దగ్గర తొంభై ఒక్క వెయ్యి నాలుగు వందల పదిహేడు ఓట్లతోటి గెలిచి చూపెట్టారంటే ఇంక దానికంటే పొలిటికల్ లీడర్కి ఒక ఎగ్జాంపుల్ ఇంకేం తీసుకోవాలండి. ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడదాం. ఆయన ఏమనుకున్నారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వాళ్ళ తండ్రి గారు పోటీ చేసి గెలడం పెద్ద విషయం కాదు, ఎందుకంటే వాళ్ళ సొంత నియోజకవర్గం అది. ఆయన తండ్రి గారు తాతగారు ఎక్కడైతే ఉన్నారో అక్కడ ఆయన నిలబడ్డాడు. అదే జగన్మోహన్ రెడ్డి గారిని బయటకు వచ్చి నిలబడమనండి, ఎన్ని క్యాల్కులేషన్స్ ఉంటాయి. ఎక్కడైతే వైఎస్ఆర్సీపీ గెలలేదో అక్కడ నిలబడమనండి, కుప్పం వచ్చి నిలబడమనండి. సో ఆ గట్స్ లోకేష్ గారిలో నేను గమనించాను. మెయిన్ క్రెడిబిలిటీ, ఆయన మాట ఇచ్చాడంటే మాట తప్పడు. ఆ తత్వం పొలిటీషియన్స్లో చాలా అరుదుగా ఉంటుంది. మాట ఎప్పుడైనా ఇచ్చినప్పుడు దాన్ని మన మాట వెనక్కి తీసుకోవాలంటే చాలా మంది ఊరికే తీసేసుకుంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, మాట ఇస్తాడు, మాట పోతే పర్లేదు ఏం పట్టించుకోడు, క్రెడిబిలిటీ పోయినా మళ్ళీ తెచ్చుకోవచ్చులే, అబద్ధాలు ఆడేవచ్చు అని అనుకుంటారు. కానీ ఈయన మాట ఇచ్చినప్పుడు నేను ఎన్ని సందర్భాలు చూశానంటే దాంట్లో ఒక ఉదాహరణ చెప్తాను. చంద్రయ్య గారు చనిపోయారు, వాళ్ళ అబ్బాయికి ఆ రోజు చెప్పాను నేను అంతా చూసుకుంటానని. గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఈ అబ్బాయికి ఏం చేయాలి, గవర్నమెంట్ ఉద్యోగం ఇప్పించారు. ఒక కార్యకర్త బిడ్డ శాండ్ మాఫియాలోని చనిపోతే వాళ్ళ అమ్మని నేనే తీసుకెళ్ళి వాళ్ళ అమ్మ ఏడుస్తుంటే నేను చూసుకుంటానమ్మా అంటే వాళ్ళ అమ్మ అడిగింది, నా కూతురు పెళ్లి చేయడానికి నా దగ్గర ఒక్క కానీ లేదు, నా కొడుకు ఇరవై వేల రూపాయలు సంపాదించారు బాబు, వైఎస్ఆర్సీపీ లీడర్ ఒక ట్రాక్టర్తో గుద్ది చంపించారు అంటే వెంటనే అక్కడ టూ ల్యాక్స్ ఇచ్చి ఇంకేమైనా ఖర్చులు కావాలంటే వెంటనే అడగమ్మా, విజయ్ అందుబాటులో ఉంటాడు అని చెప్పారు. ప్రతి కేసు దగ్గరుండి ఫాలోఅప్ చేయడం. పాదయాత్ర అప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే కేసులు ఉండే వాళ్ళ చేత ఒక ఇంట్రాక్షన్ పెట్టారు, ఆ డీటెయిల్స్ అన్నీ ఎక్కించుకున్నారు, ఆ ఎఫ్ఐఆర్లు అన్నీ తీసుకున్నారు. ఏదైతే దొంగ కేసులు పెట్టారో వాళ్ళందరూ ఎఫ్ఐఆర్లు తీపిచ్చేసాడు ఈరోజు. అంటే మాట ఇచ్చి మాట నిలబెట్టుకున్నాడు. అధికారంలోకి వచ్చాక ఎఫ్ఐఆర్ల గురించి ఎందుకు పట్టించుకోవాలి, అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగాల గురించి ఎందుకు పట్టించుకోవాలి? ఈ రోజుకి మీరు నమ్మరు, ఆ రోజు ఏం జరిగిందో అది గుర్తుపెట్టుకొని మళ్ళీ నేను కనబడినప్పుడు అడగడం, మళ్ళీ నన్ను గుర్తుపెట్టుకొని ఒక స్పీచ్లో నేను విజయ్ కలిసి ఒక కేసుల విషయంలో ఇన్వాల్వ్ అవుతున్నాం, అది మేము సాల్వ్ చేసి తీరుతాం, కార్యకర్తలు ఎంత అర్ధరాత్రి ఫోన్ చేసినా కానీ మేము అందరం ఉన్నాము అని చెప్పి హామీ ఇవ్వడం. మళ్ళీ ఒక పెద్దామ నెల్లూరులో ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని తీసేస్తున్న సమయంలో ఆమె మాట్లాడితే ఆమె పెన్షన్ తీసేసి ఆమె ప్రాణానికి కూడా హాని చేయాలని తయారు చేసి ఆ పెద్దామెను అరెస్ట్ చేయాలనుకుంటే మార్నింగ్ త్రీ థర్టీకి లెగిసి ఆయన అది న్యూస్ తెలిసిన వెంటనే ఎవరో మెసేజ్ కొట్టారని చెప్పి ఆ మెసేజ్ని మళ్ళీ మా టీం మెంబర్స్ అందరికీ ఫార్వర్డ్ చేసి ఒక జూమ్ కాల్ పెట్టుకొని ఆ పెద్దామెతో మాట్లాడి ధైర్యాన్ని ఇచ్చి ఇవన్నీ చేయడం చాలా కష్టం అండి. దాంతోపాటు అంటే నేను ఒక ప్రత్యేకమైన ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఒక ఆమెకి వైజాగ్లో లాయర్ ఆమె కోవిడ్ టైంలో చాలా కష్టమైన పరిస్థితికి వెళ్ళిపోయారు. ఆక్సిజన్ పడిపోయింది, ఆమె ఇంకా ఏదో అవుతుందనే భయం వేసింది. అలాంటి టైంలో ఆమె మెసేజ్ కొట్టింది లోకేష్ గారికి. మెసేజ్ కొట్టిన వెంటనే ఆయన వెంటనే స్పందించి నాకు మళ్ళీ ఆ మెసేజ్ ఫార్వర్డ్ చేసి వెంటనే నేను జాయిన్ చేయాలంటే ఎక్కడ జాయిన్ చేయాలి విజయ్ అంటే పెనాకిల్లో జాయిన్ చేయాలన్న. వెంటనే పెనాకిల్ ఓనర్స్తో మాట్లాడి ఆ సమయంలో వెంటనే ఆమె జాయిన్ చేయించి బెడ్ లేకపోతే బెడ్ వేయించి అక్కడ ఎక్స్ట్రా బెడ్ ఆమెను బతికిచ్చాడు. అలాంటి సందర్భాలు చూసినప్పుడు నాకు ఒకటే అనిపించిందండి, లీడర్షిప్ అంటే ఏంటండి, పొలిటికల్గా ఒక మిషన్ తోటి, ఒక అంబిషన్ తోటి, ఇన్నోవేషన్ తోటి, ఒక ప్యాషన్ తోటి ఫాలోఅప్ చేయాలన్న ఆలోచన ఉంటూ మళ్ళీ కార్యకర్తల కుటుంబాలను ఓన్ చేసుకుంటూ ఆ కార్యకర్తల కుటుంబాలు రోడ్డు మీద పడిపోకుండా కాపాడితే ఇంకా దానికంటే లీడర్షిప్ క్వాలిటీ ఇంకేం కావాలి. అది నేను ప్రత్యేకంగా దగ్గరుండి ఆ టీంలో వర్క్ చేయడం నా అదృష్టం. ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్ వచ్చింది దానివల్ల. ఓకే, ఇంత ఓన్ చేసుకోవాలా, ఫీజులు అంటే ఫీజులు కట్టేసేవాడు, మందులకు సమయం కోవిడ్ టైంలో కావాలంటే కోవిడ్ టైంలో మందులు ఇప్పించేవాడు, ఎవరికన్నా ఇమ్మీడియట్ కావాల్స్తే హోప్ హెల్ప్ సైకిల్ అని చెప్పి ఒక ప్లాట్ఫామ్ పెట్టి ఆ ప్లాట్ఫామ్ కింద ఎంతమందిని రక్షించారో నాకే తెలియదు. ఒక అమెరికా నుంచి ఒక డాక్టర్ని తీసుకొచ్చి ఆ డాక్టర్ని పెట్టి ఎంత అర్ధరాత్రైనా కన్సల్టెన్సీ కావాలంటే వెంటనే ఎవరైనా కన్సల్ట్ చేయాలంటే ఇమీడియట్గా కాల్ చేసే విధంగా ఇంత పని చేశారండి ఆయన. ఇవన్నీ కూడా ఆయన బయటకు చెప్పుకోడు, అదో మళ్ళీ అదో క్వాలిటీ.
చంద్రబాబు నాయుడు గారు కూడా మంగళగిరి కాకుండా వేరేది ఎక్కడైనా పోటీ చేస్తావా అని అడిగారంట. లేదు, నేను ఎక్కడైతే ఓడిపోయానో అక్కడి నుంచే పోటీ చేసి గెలిపించి చూపిస్తాను అని చెప్పారు. తొంభై ఒక వేల పైచిలుకు మెజారిటీతో గెలిచారు. గెలిచిన తర్వాత ఆయన ఏ విధంగా ఫీల్ అయ్యారు?
ఒకటండి, బాగా కష్టపడి ఏ అడ్డదారులు తొక్కకుండా హార్డ్ వర్క్ చేసి, కన్సిస్టెంట్గా హార్డ్ వర్క్ చేసి, టీం వర్క్ చేసి గెలిచిన వాడికి ఎప్పటికీ ఏ స్పోర్ట్స్ రంగంలో తీసుకుంటే, పొలిటికల్గా తీసుకుంటే అంతకంటే మించిన ఆనందం ఇంకోటి ఉండదు. ఆయన ఇంకా ఆనందం మరింత ఆనందం ఎక్కువయ్యి, అంటే ఆయన ఎక్స్పెక్ట్ చేసింది ఫిఫ్టీ థౌసండ్ మెజారిటీ, ఆయన ఏమి ninety two majority, ninety two thousand, ninety one thousand four hundred seventy votes ఇలాగేమి expect చేయలేదు. ఆయనకి డబల్ ఇచ్చారు. ఇచ్చిన వెంటనే వాళ్ళు రుణం తీర్చుకోవాలని ఆలోచించారు. ఎవరన్నా పొలిటీషియన్ ఏం ఆలోచిస్తారు తెలుసా అండి, నిజంగా గెలిచిన వెంటనే నీ నా వాళ్ళు గెలిచారు అని మనకి తలకెక్కుతూ ఉంటుంది ఒక్కొక్కసారి. కానీ ఆయన డౌన్ టు ఎర్త్ ఉండి, నాకు మంగళగిరి ప్రజల వల్ల నేను గెలిచాను, మంగళగిరిలో పనిచేసిన కార్యకర్తల వల్ల నేను గెలిచాను, వాళ్ళ రుణం తీర్చుకోవాలని చెప్పి గవర్నమెంట్ జీవో తీసుకొచ్చి వాళ్ళ పట్టాలన్నీ కూడా ఇప్పించి, ఇల్లు పట్టాలు పర్మనెంట్ చేసి, దాంతోపాటు చీర పెట్టి, మళ్ళీ ఆ పద్మశాలి కమ్యూనిటీ మొత్తం ఎవరైతే చీరలు నేస్తున్నారో వాళ్ళందరినీ కూడా దగ్గర తెచ్చుకొని, బ్రాహ్మణి గారు వెళ్ళి అక్కడ ఒక ప్లాట్ఫామ్ స్థాపించి వెబ్సైట్స్లోని ఆన్లైన్లో ఆమె శారీస్ కొనుక్కొని ఆన్ని దాన్ని అడ్వర్టైజ్ చేసి వాళ్ళకి లైఫ్ తెప్పించాలని ఆలోచిస్తున్నారు చూసారా. అది ఏంటంటే గ్రాటిట్యూడ్. ఆ గ్రాటిట్యూడ్ అనేది పొలిటీషియన్కి చాలామందికి అరుదుగా ఉన్ చాలామంది తక్కువ మందికి ఉంటుంది. అలాంటిది నేను గెలవడం కాదు, వాళ్ళ వల్ల నేను గెలిచాను. నేను ఒక్కడనే గెలవడం కాదు, కార్యకర్తల కష్టం వల్ల గెలిచాను. నేను ఒక్కడనే గెలవడం కాదు, టీం వర్క్లో గెలిచాను అని ఆలోచించేవాడు ఎప్పటికీ సక్సెస్ఫుల్ ఉంటాడు. ఆ క్వాలిటీ ఆయనలో నేను చూశాను.
సార్, రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఒక కీ రోల్గా ప్లే చేసినటువంటి అంశం యువగళం పాదయాత్ర. ఆ యువగళం పాదయాత్రకు ముందు లోకేష్ గారు ఏ విధంగా ఉండేవారు? యువగళం పాదయాత్రలో కూడా కొన్ని దాడులు జరిగాయి, ఎన్నో అడ్డంకులు ఎదుర్కొన్నారు. ఆ అడ్డంకుల్ని ఎలా అధిగమించారు?
యువగళం పాదయాత్రకు ముందు ప్రిపరేషన్ టైంలో కానీ లోకేష్ గారి టీంతో పాటు నేను కూడా ఒకటిగా ఇన్వాల్వ్ అయ్యాను. నేను అనుకున్నాను అనమాట, ఇంత పాదయాత్ర ఆయన ఇంత కష్టంతో చేస్తున్నారు, ఇంత వేల కిలోమీటర్లు నడవాలి, దాంట్లో ఒక భాగంగా నేను కూడా ఉండాలని భావంతో ఆ టీం వర్క్లో నేను కూడా ఇన్వాల్వ్ అవుతూ వచ్చాను. ఆ ముందు ప్రీ ప్రిపరేషన్ అప్పుడు కానీ ఏదన్నా చూస్తే ఆయన ప్లానింగ్ చేస్తున్నప్పుడు నాకే అనిపించింది, ఈయన ఎలాగా ఈ రాయలసీమలో వాడు చూస్తే రాక్షసత్వంతో ఉన్నాడు, డిక్టేటర్షిప్ రూల్లో ఉన్నాడు, అసలు మామూలుగా మాట్లాడితేనే అరెస్ట్ చేస్తున్నాడు, అసలు పాదయాత్ర చేయనిస్తారా? అంతమందికి డౌట్ అండి, మెయిన్ మెయిన్ లీడర్స్కే డౌట్ ఉంది. అలాంటి సమయంలో కూడా ఆయన ఎంత పట్టుదలతో వాళ్ళ అమ్మగారు వద్దన్నా నాన్నగారు వద్దన్నా, ఎందుకంటే ఒక్కడే ఒక సన్న, ఎవరన్నా మీరు చూడండి చిన్న కంజక్టివైటిస్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయంటేనే బయటకు వెళ్ళొద్దా అంటాం పిల్లల్ని మనం. వాళ్ళు ఎంత లోకేష్ గారన్నా ఎంత మినిస్టర్ అయినా తల్లికి ఒక కొడుకే కదండి, తండ్రికి ఒక కొడుకే కదండి. వాళ్ళకైనా అనిపిస్తుంది కదా, ఇంత ఇంత టైంలో రాయలసీమలో వెళ్ళడం వద్దు, ఇక్కడికి వెళ్తావో వద్దు, ఏం దాడులు చేస్తారో తెలియదు. కానీ సింపుల్గా మనం ఏదో పొలిటికల్ కోణంలో చూస్తున్నాం, కానీ ఒక్కసారి మీరు ఆలోచిస్తే అది అసలు ఆ టైంలో అలా కొడుకుని సమాజం గురించి కానీ సొసైటీ గురించి కానీ ప్రజల కోసం కానీ ఎదుర్కోవాలని పంపించాలంటే ఎంత సమాజం మీద ప్రేమ ఉండాలండి. ఆ రోజు జరిగింది అది. జరిగినప్పుడు నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఒక గట్స్తో ముందుకెళ్ళి ఏ ఏదైనా కానీ ఇంటికి రాకూడదు. దాంతోపాటు ఇంకోటి, జగన్మోహన్ రెడ్డి తొమ్మిది కిలోమీటర్లు నడిచిందో బస్సులోకి వెళ్తే ఎవరికి అపాయింట్మెంట్ ఉండేది కాదు. అలాంటిది ఈయన ఇరవై కిలోమీటర్లు నడిచి నైట్ మిడ్ నైట్ అయినా కూడా కాళ్ళు నొప్పులు వచ్చినా కూడా బయటికి ఎక్కడ నీవు ఎక్కడైనా ఒక్క ఫోటో చూపెట్టిన నవ్వు లేకుండా చిరాకు ఫేస్ తోటి ప్రతి దగ్గర కూడా చిరునవ్వుతూనే ఉన్నారు. ఎక్కడ వెక్స్ అయిపోయినట్టు కానీ, ఎక్కడన్నా ఆయన ఇదైపోయి నేను చిరాకు పడడం కానీ ఎక్కడ లేదు. మీరు అబ్జర్వ్ చేయండి, ఎంత ఎంత పెయిన్ ఉంటుందో నాకు తెలుసు. ఎంత పెయిన్లో కూడా నవ్వుతూ పలకరించి ప్రతి ఒక్కరితో ఫోటో తీసుకొని ఒక్క సెల్ఫీలకే టూ అండ్ హాఫ్ అవర్స్ నించునేవాడు. తర్వాత బస్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అందరు లీడర్స్తో కూర్చొని మళ్ళీ బ్రెయిన్ స్టార్మింగ్ సెషన్ ఎలాగైంది, ఏం చేద్దాం. స్టార్టింగ్ రోజు తారకరత్న గారు చనిపోయినప్పుడు ఎంత బాధపడ్డారు ఆయన. ఆ రోజు కూడా ఏంటి, ఆయన హాస్పిటల్లో ఉన్నారు, మొత్తం లీడర్స్ అందరూ బాధ, మీరు ముందుకు వెళ్ళాలి, ఒకరోజు జరిగింది మనం ముందుకు వెళ్ళాలి, ముందుకు తీసుకెళ్ళి తారకరత్న గారు హెల్త్ ఎలా ఉందని మళ్ళీ ప్యారలల్గా తెలుసుకోవడం. ఎన్ని ఆటంకాలు వచ్చిన భీమవరంలోని భీమవరం టౌన్లోని రాళ్ళు వేసి రివర్స్ కేసులు పెట్టి వాలంటీర్ల దగ్గరికి వెళ్ళిపోయి లాక్కొని వెళ్ళి మీరు ఎలా నడుస్తున్నారు, ఏం సెక్యూరిటీ ప్రొవైడ్ చేస్తారో తెలుసుకొని, శ్రీకాళహస్తిలో అయితే పైన బెంచ్ మీద నుంచి బెంచ్ లాగేయడం, కుర్చీ లాగేయడం, ఇంత చేసినా కానీ వార్నింగ్ ఇచ్చుకుంటూ నేను కాన్స్టిట్యూషన్ నమ్ముతున్నాను, నేను ప్రియాంబుల్ నమ్ముతున్నాను, జస్టిస్ని నమ్ముతున్నాను, నేను లిబర్టీని నమ్ముతున్నాను, ఈక్వాలిటీని నమ్ముతున్నాను, ఫెటర్నిటీని నమ్ముతున్నాను. నేను ఏదైతే ప్రియాంబుల్లో చెప్తారు అంబేద్కర్ గారు, అది నమ్ముకుంటూ ఆ బుక్ చూపెడుతూ నడిచాడు తప్ప ఎక్కడ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే ఎక్కడ పేషెన్స్ కోల్పోలేదు. సో ప్రతి కష్టాన్ని తెలుసుకోవడం వల్ల ఆయనలో ఒక ట్రాన్సిషన్ చేంజ్. చాలామందికి ఏంటంటే లక్షలాది మంది ప్రజల కష్టాలు తెలుసుకున్నప్పుడు ఏమవుద్దంటే ఆటోమేటిక్గా మీకు ఆ బాధ్యత పెరుగుతుంది. సో ఆ రెస్పాన్సిబిలిటీ పెంచుకొని ఈరోజు ఆయన గవర్నెన్స్ చూస్తే మీరు ఎంత చక్కగా నీట్గా ఆ స్టూడెంట్స్లోని అలా అప్రిషియేషన్ అనేది నేను ఇప్పటికా చూడలే. విలేజెస్లోని ఎక్కడో మాలు మూలన వాళ్ళు చదువుకునే వాళ్ళని తీసుకొచ్చి ముందు కూర్చోపెట్టి, డిసేబుల్డ్ పిల్లల్ని కూడా వాళ్ళు కూర్చోపెట్టి వాళ్ళకి మొత్తం అందరికీ అప్రిషియేట్ చేస్తున్నారు చూడ. ఆ పద్ధతి ఇప్పుడు దాకా లేదండి. ఎందుకంటే ఒక గవర్నమెంట్ స్కూల్ నుంచి చదువుకున్న వ్యక్తి హార్వర్డ్కి వెళ్ళకూడదు, ఎందుకు ఆ గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న స్టాన్ఫోర్డ్ వెళ్ళకూడదు అని స్టాండర్డ్ ఆఫ్ ఎడ్యుకేషన్ గురించి ఆలోచించే మనస్తత్వం ఉన్న వ్యక్తి లోకేష్ గారు. నేను అది అబ్జర్వ్ చేశాను. అంటే ఓన్ చేసుకుంటారండి. ఇప్పుడు చాలామంది కంపార్ట్మెంటలైజ్ ఉంటారు. అంటే ఏంటి, ఒక వ్యక్తిని అలా మాట వినేసిన తర్వాత ఏదో చెప్తున్నాడులే అని వెళ్ళిపోతారు. కానీ ఈ వ్యక్తి చెప్పిన తర్వాత అది నోట్ చేసుకోవడం. చిన్న ఇన్సిడెంట్ చెప్తానండి. పాదయాత్రలు నడుచుకొని వెళ్తున్నారు, ఒక ఇద్దరు మహిళలు వచ్చి కష్టాలు చెప్పారు. ఆ ఇద్దరు మహిళల్ని ఏమన్నాడంటే, వెనకాలే ఉండమ్మా అన్న, నేను ఒక ఐదు నిమిషాల్లో మీ గురించి మాట్లాడాలి, ఇంకా డీప్గా మాట్లాడాలి, ఏంటో పాపం నా బాధ అనిపిస్తుందని ఆ ఇద్దరు మహిళలు పక్కన పెట్టాడు. సడన్గా ఆ ఇద్దరు మహిళలు అక్కడ నుంచి ఆ జనాల నుంచి వెనక్కి వెళ్ళిపోతే వెనక్కి తిరిగి మొత్తం ఒక సెక్యూరిటీ వాళ్ళందరినీ పిలిచి ఎట్టి పరిస్థితుల్లో ఇద్దరు మహిళలను తీసుకురావాలని చెప్పి వాళ్ళ కష్టం తెలుసుకునేదాకా అక్కడి నుంచి కదల. నేను అది చూసిన తర్వాత నేను సర్ప్రైజ్ అయిపోయాను. అంటే ఓన్ చేసుకోవచ్చు, కానీ మరింత ఓన్ చేసుకొని మనం ప్రెజర్ తీసుకొని మళ్ళీ దాన్ని ఆ ప్రెజర్ కూడా మనకు పొలిటికల్గా ఏమవుతుందంటే అండి, అది హార్న్ చేస్తుంది.
అలా హాంట్ చేస్తున్నప్పుడు ఏంటంటే అది రియల్ ప్యూర్ హార్టెడ్ పొలిటీషియన్స్ ఉంటేనే అది జరుగుతుంది. ఆ క్వాలిటీ నేను అబ్జర్వ్ చేశానండి. అందుకు నేను అందుకే నేను ఇంత ఖచ్చితంగా చెప్తున్నాను, roots of Telugu Desam are very safe and future of Telugu Desam is really safe, amazing అనమాట. అందుకు ఎన్టీ రామారావు గారి దగ్గర అందరూ అనేవారు, మా నాన్నగారు వాళ్ళందరూ, మాట ఇస్తే మాట తప్పుడు అని. ఆ క్వాలిటీ కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ ఈయనలో ఉంది. చంద్రబాబు నాయుడు గారిలో పట్టుదల, క్రైసిస్లోంచి ఆపర్చునిటీ ఎతకడం, ఇవన్నీ క్వాలిటీస్ ఆయనకున్నాయి. అలాగే మహిళలను గౌరవం, మొన్న కూడా చెప్తున్నారు ఆయన సిరీస్లో ఎక్కడన్నా అసభ్యకరంగా మహిళలు అంటే వెంటనే తీసేయండి సెన్సార్. అలా సి ఏది కూడా బిజినెస్ ఓరియంటెడ్గా పొలిటికల్ వాళ్ళు ఏదో టెంపరీగా ఆలోచన అలా లేదండి, పర్మనెంట్ ఆలోచనలు. అందుకనే ఏ నియోజకవర్గంకి వెళ్ళినా కానీ ఫస్ట్ కార్యకర్తలను కలవాలి. ఇప్పుడు ఒక పవర్ వచ్చిందండి, పవర్ వచ్చిన తర్వాత ఫోటోలు తీసుకోవడం ఆపేయచ్చు కదా. మళ్ళీ ఇప్పటికే కార్యకర్తలు కలిసి ప్రతి ఒక్కరితో ఫోటో తీసుకో. జగన్మోహన్ రెడ్డి ఎక్కడ కనబడేవాడండి, పరదాలు వేసుకొని తిరిగేవాడు. కాబట్టి ఆ క్వాలిటీస్ అన్నీ కూడా నేను ఏమంటాను, ఇంత చిన్న వయసులో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అంత మెచ్యూర్డ్ క్యారెక్టర్ ఇంత వయసులో డెవలప్ అయినప్పుడు ఫ్యూచర్లో ఇంకా స్ట్రాంగ్ అవుతుంది.
యువగళం పాదయాత్ర సాగుతున్నప్పుడే చంద్రబాబు నాయుడు గారి అక్రమ అరెస్ట్, ఆ అరెస్ట్ గురించి తెలియగానే లోకేష్ గారు ఏ విధంగా స్పందించారు, ఏ విధంగా ఎదుర్కోవాలని చెప్పారు, ఆయన ఫీలింగ్స్ ఏ
అసలు ఎంత కోఇన్సిడెన్స్ అంటే మీ క్వశ్చన్, ఆ రోజు రాజోల్లో నడుచుకుంటూ వెళ్తున్నారు, నెక్స్ట్ రోజు మార్నింగ్ ఆయన అరెస్టు, నైట్ నేను లోకేష్ గారితో ఉన్నాను, ఆయనతో పాటు నడుచుకుంటూ వెళ్తున్నాను. అది బాగా గుర్తు ఏంటంటే ఆ నైట్ అలా వెళ్తున్నప్పుడు పక్కన కాలువ ఉంది, ఆ రిజర్వాయర్ ఏదో ఉంటే దాని గురించి మాట్లాడుతూ వెళ్తున్నాం. వెళ్తుంటే ఆయన బస్ దగ్గరికి వెళ్ళారు. నేను చెప్పి అక్కడ పక్కన రాజోల దగ్గర ఏదో చిన్న హోటల్ ఉంటే అక్కడ ఉన్నాను. అక్కడ ఉండిన తర్వాత నైట్ నాకు మెసేజ్లు వస్తున్నాయి, అక్కడ ఏంటంటే పోలీసులు అంతా చుట్టుముట్టారంట ఇదని చెప్పేసి. అప్పటికే ఆయన అంత నమ్మలేదు. కానీ మార్నింగ్ లేచిన తర్వాత చూస్తే అసలు ఇంత దారుణమైన అరెస్టు. ఆయన బయటకు వస్తే వాడు అంటాడు ప్రశాంతంగా బస్సులో కూర్చోండి అంటాడు. నాన్న అరెస్ట్ చేస్తుంటే ప్రశాంతంగా కూర్చోమంటాడు కదా, ఎలాంటి మనిషివా నువ్వు అని ఆయన అడిగి కాన్స్టిట్యూషన్ చూపెట్టినా కూడా వాళ్ళు అలౌ చేయకపోవడం. తర్వాత ఆ విధంగా ఆయన పద్ధతి రాజకీయం ఎప్పుడు చూడలేదండి. అలాంటి టైంలోని ఎవరన్నా కానీ నోరు జారుతాం. మీరు ఎవరన్నా క్యారెక్టర్, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అన్నప్పుడు ఆయన తండ్రి కదండి, భావోద్వేగంతో నోరు జారుతాం. కానీ అక్కడ కూడా ఎంత పేషెన్స్ తోటి స్టేబుల్గా ఉండి నెక్స్ట్ ఏ స్టెప్ వేయాలి. ఎన్ని ఆలోచనలు ఉంటాయండి ఒక్కసారి ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడైతే అరెస్ట్ చేశారో క్యాడర్ మొత్తంగా మోరల్గా ఎలా అయిపోతారు, పార్టీ మొత్తం యంత్రాంగం అంతా కామ్ అయిపోతారు. ఒక్క ఇప్పుడు ఎవరు బాధ్యత తీసుకోవాలి? ఒకే ఒక వ్యక్తి లోకేష్ గారు. లోకేష్ గారు ఎంత ఆలోచించుండి ఉండాలి ఫ్యూచర్, ఈ పార్టీ క్యాడర్కి మోరల్గా బలం తీసుకురావాలి. చంద్రబాబు నాయుడు గారు యాజ్ ఎ లీడర్గా మేము ఆలోచిస్తే వాళ్ళ తండ్రి గారిని జైల్లోంచి బయట తీసుకురావాలి, దాని గురించి లీగల్గా ఫైట్ చేయాలి, ఎందుకంటే ఏ తప్పు చేయలేదు కాబట్టి. నేషనల్ మీడియా దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి, ఎక్స్పోజ్ చేయాలి. అమిత్ షా గారు, నరేంద్ర మోడీ గారిని కలిసి ఉన్న సిచ్యువేషన్ ఎక్స్ప్లెయిన్ చేయాలి. దాంతోపాటు పార్టీ క్యాడర్ ఎక్కడా కూడా డిమారలైజ్ అయిపోకుండా, యాజిటేషన్స్ చేయకుండా, అరెస్టులు అవ్వకుండా కాపాడాలి, పోలీసులను ఎదుర్కోవాలి. ఇన్ని పనులు ఒక వ్యక్తి ఎలా చేశాడని మీరు అనుకుంటున్నారు అసలు?
సో ఎంత గ్రూమప్ ఉండకపోతే, ఎంత మెచ్యూరిటీ ఉండకపోతే మనిషిలోని. సో కాబట్టి నేను నమ్ముతున్నాను ఖచ్చితంగా ఏంటంటే ఆ సిచ్యువేషన్ డీల్ చేసిన వాడు మంగళగిరి లాంటి ప్రదేశంలో ఎక్కడ గెలవలేని ప్రదేశంలో జెండా పాతినాడు ఏదన్నా చేయగలడు. అది ప్రోగ్రెసివ్గా చేస్తున్నాడు, గుడ్ గవర్నెన్స్ కోసం చేస్తున్నాడు, ఈరోజు డెవలప్మెంట్ కోసం చేస్తున్నారు. సో తన ఎనర్జీని అంతా ఛానలైజ్ చేసి డెవలప్మెంట్కి పెడుతున్నాడు. అలాంటి వ్యక్తి లీడర్గా ఉండడం అనేది చాలా అదృష్టం టీడీపీ పార్టీ నేను ఖచ్చితంగా చెప్పుకోలేను. ఎందుకంటే ఎంత క్లోజ్గా చూశాను, ఎంత క్లోజ్గా అబ్జర్వ్ చేశాను, తన బాధల్లో అబ్జర్వ్ చేశాను, సుఖంలో అబ్జర్వ్ చేశాను. కాబట్టి ఇంత గైడెన్స్ ఇచ్చిన వ్యక్తి, ఎగ్జామ్స్ టెన్త్ ఎగ్జామ్స్ అవుతున్నాయి, ఆ టైంలో కూడా టౌన్ హాల్ అని పెట్టి జూమ్లో పెట్టి మొత్తం అందరిని పెడుతుంటే వీళ్ళు జూమ్ కాల్లో సడన్గా వచ్చి కొడాలి నాని కానీ వంశీ కానీ అదేదో ఎటకారంగా మాట్లాడుతూ ఏదైనా చేసినా ఒక్కటే ఆయన స్టబన్గా నేను ఎగ్జామినేషన్స్ గురించి టెన్త్ క్లాస్ పిల్లల గురించి నిలబడ్డాను, నిలబడతాను, ఎవడు ఎన్ని చేసినా నిలబడతాను. అంటే చాలామంది క్రిటిక్స్ ఎన్నన్నా కానీ నా ఏమేంటి, నేను దేనికి పోరాడుతున్నాను, ఆ క్లారిటీ ఉండి పోరాడేది చూసారండి. అది ప్రతి ఒక్క బిజినెస్ సెక్టార్లోని, పొలిటికల్ సెక్టార్లోని ప్రతి దగ్గర కూడా ప్రతి ఒక్కరు నేర్చుకోవాల్సిన అవసరం అది. సో ఆ అంబిషన్ తోటి ఉంటే ఎట్టి పరిస్థితుల్లో ఓటమి అనేది ఎక్కడ దరిదాపులో కూడా రాదని నా బిలీఫ్.
సార్, మీరు చెప్పినట్టుగానే యువగళం ద్వారా చాలా చూశారు లోకేష్ గారు, చాలా ప్రజలకు దగ్గర అయ్యారు అంటారు. యువగళం ముగిసేసరికి ఆయన ఏ విధంగా మారారు, ఏం చెప్తారు?
ఇప్పుడు యువగళం టైంలో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యారు. లీగల్గా పోరాడుతూ మళ్ళీ యువగళాన్ని కంటిన్యూ చేయడం, మళ్ళీ యువగళాన్ని కంటిన్యూ చేసి కంటిన్యూ చేసిన తర్వాత ప్రతి మాటని గుర్తు పెట్టుకోవడం. ఇప్పుడు ఇవాళ చూడండి మిషన్ రాయలసీమ గురించి మాట్లాడుతున్నారు. మిషన్ రాయలసీమ ఆల్రెడీ ఎజెండా ఇప్పటికీ గుర్తుపెట్టుకొని మిషన్ రాయలసీమకి ఏం చేయాలో చూస్తున్నారు. ఇరవై లక్షల ఉద్యోగాల గురించి మాట్లాడుతున్నారు, అది అదే చూస్తున్నారు. ఫ్రీ బస్ గురించి మాట్లాడారు, అది చేస్తున్నారు. పదిహేను వేల గురించి మాట్లాడారు ప్రతి పిల్లోడికి, అది కూడా చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా ఆయన ఇచ్చిన మాటలే కదండి. ఆ మాటలన్నీ కూడా ఆలోచిస్తూ మళ్ళీ ప్రతి ఒక్క వర్గంతో కూర్చున్నారు. కార్యకర్తల కష్టాల్లో ఉన్న కేసులు పెట్టుకున్న వాళ్ళతో కూర్చున్నారు, మెకానిక్స్తో కూర్చున్నారు, మళ్ళీ టీచర్స్తో కూర్చున్నారు, ఎక్స్పీరియన్స్ రిటైర్డ్ ఎంప్లాయీస్తో కూర్చున్నారు, ఆర్మీతో కూర్చున్నారు, స్టార్టప్స్తో కూర్చున్నారు. వాళ్ళందరికీ మళ్ళీ ఇప్పుడు చూడండి పాలసీ మేకింగ్ జరుగుతుంది. సో మాటని ఆయన డైరీలోకి ఎక్కించుకుంటున్నాడు. టెక్నాలజీ పరంగా ఫోన్లోనే ఉంటుంది. సో ప్రతిదీ కూడా ఎక్కడా కూడా మర్చిపోకుండా రియేటరేట్ చేసుకుంటాడు. అది నాకే ఆశ్చర్యం వేస్తుంది ఎలాగ అది స్కెడ్యూల్ చేసుకుంటారు అనేది. ఆ స్కెడ్యూల్ ఇంకా నేర్చుకోవాలి, మేము చాలా నేర్చుకోవాలి ఆయన దగ్గర. ఏంటంటే ఆ స్కెడ్యూల్ చేసుకొని ఇక పలానా రోజు ఈ వ్యక్తికి నేను మాట ఇచ్చాను, ఆయన వచ్చాడా నేను మాట్లాడాలి. పాలిటిక్స్ డిఫరెంట్. పాలిటిక్స్ ఏంటి, మళ్ళీ ఒక రోజు టూ డేస్ పొలిటికల్గా మళ్ళీ ఇన్వాల్వ్ అవ్వడం, క్యాడర్కి ఏ కష్టాలు ఉన్నాయో చూసుకోవడం, మళ్ళీ వాళ్ళతో ఫొటోస్ దిగడం, వాళ్ళ కష్టాలు తెలుసుకోవడం, ఇవన్నీ చేయడం అనేది చిన్న విషయం కాదండి ఆ ఏజ్కి. సో కాబట్టి ఫ్యూచర్ మాత్రం హీల్ బీ గ్రేట్ పొలిటీషియన్.
గతంలో పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా చేశారు లోకేష్ గారు, ఇప్పుడు విద్య I T శాఖ మంత్రిగా చేస్తున్నారు. మరి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఏ విధంగా తన పనితీరు ఉంది, ఇప్పుడు ఏ విధంగా ఆయన ముందుకెళ్తున్నారు?
అంటే ఆ రోజు మీరు అబ్జర్వ్ చేస్తే కన్వర్జెన్స్ అనే దాని మీద ఎన్ఆర్ఈజిఎస్ ఓన్లీ ఏంటి చెరువు పనులు అనేవారు నరేగా అంటే. కానీ ఆయన ఏం చేశారు, బిల్డింగ్స్ కట్టడానికి కన్వర్జెన్స్ అని ఒక టైప్ ఆఫ్ తీసుకొచ్చి బిల్డింగ్స్ కట్టడానికి కూడా చేసి ఆల్మోస్ట్ అప్పుల్లో ట్వంటీ అవార్డ్స్ అన్నీ వచ్చాయి India wide. Even central government కూడా ఆ పద్ధతి ఏంటో తెలుసుకున్నారు, ఎందుకంటే they are creating you know assets for the village అనమాట. సో దాంతోపాటు ఏంటంటే పంచాయతీరాజ్ మినిస్టర్కి ఇరవై మూడు వేల కిలోమీటర్ల రోడ్లు వేయడం ఇవన్నీ చేశారు. కానీ ఆ టైంలో ఏంటంటే మాస్ అపీల్ కొంచెం ఇంటిగ్రేషన్ తక్కువైంది. అంటే అర్థం ఏంటి, ఎమ్మెల్సీగా అయ్యి మినిస్టర్ అవ్వడం. సో దానివల్ల ప్రొజెక్షన్ చెప్పుకున్నా కూడా వాళ్ళ భావన ఏంటంటే అంత వెళ్ళలేదు జనాలు. ఈరోజు గెలిచి దమ్మున్న లీడర్గా నిలబడి మినిస్ట్రీ తీసుకొని పాదయాత్ర చేసిన తర్వాత ఆ కష్టాలన్నీ చూసి ఇంకా ట్రాన్సిషన్ అయ్యాక ఇప్పుడు పాలసీ మేకింగ్ వెరీ డిఫరెంట్ ఉంటుంది. ఎలా ఉంటుందంటే జనాలు అప్పుడు అసెట్ మేకింగ్ అయింది, ఇప్పుడు జనాలకు కావాల్సిన పాలసీ మేకింగ్ జరుగుతుంది. IT companies వల్ల ఎకానమీ ఎలా తీసుకోవాలి, పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఎలా పెంచాలి, మన చూడండి క్రికెటర్స్తో కూర్చోవడం, మరి టీసీఎస్ని ఒప్పించడం, నైంటీ పైసాకి ల్యాండ్ ఇస్తా అని చెప్పి గుజరాత్లో ఎవరు ఎలాగైతే టాటా కంపెనీ తీసుకొచ్చారో అలా తీసుకురావడం, మిలీనియం టవర్స్ని టీసీఎస్కి ఇవ్వడం ఇమీడియట్గా, డేటా సెంటర్ గూగుల్ అత్యంత పెద్ద డేటా సెంటర్ అక్కడ తీసుకురావడం, వైజాగ్ని ఒక IT hub కింద తయారు చేయడం, క్వాంటమ్ వ్యాలీ కింద ఇక్కడ ప్రతి దాంట్లో ఆయన ఫుట్ ప్రింట్ ఉంది. చాలామంది అది ఇన్వాల్వ్ అయిపోయిన ఆ స్పేస్ని క్రియేట్ చేసే కెపాసిటీ ఆయనకుంది, గట్స్ ఆయనకున్నాయి, ప్రజలకు ఏం కావాలో తెలుసుకున్నాడు, ఇన్వాల్వ్ అవి చేస్తున్నాడు. దేనికోసం చేస్తున్నాడు? స్టేట్ కోసమే కదా చేస్తున్నారు, లేకపోతే నీలాగా లిక్కర్ స్కాములు ఎలాంటి స్కాముల గురించి కదా మేము మాట్లాడట్లేదు కదా. సో ఒక పక్క నుంచి కార్యకర్తలు సంక్షేమం చూసుకుంటున్నారు, ఎన్టీఆర్ ట్రస్ట్కి సంబంధించిన భువనేశ్వర్ గారు ఇన్వాల్వ్ అవుతున్నారు, బ్రాహ్మణి గారు అక్కడ మంగళగిరిలో ఇన్వాల్వ్ అయ్యి ఆ చేనేత కార్మికులు అందరూ సంక్షేమం చూస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు రివ్యూస్ చేసి ప్రతి ఒక్కళ్ళు ఏ విధంగా పెర్ఫార్మెన్స్ ఉంది మెజర్మెంట్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. అలాగే Pawan Kalyan గారు ఇన్వాల్వ్ అయ్యి మంచి గుడ్ గవర్నెన్స్ కోసం ఆయన పోరాడుతున్నారు, నరేంద్ర మోడీ గారు సపోర్ట్ తీసుకుంటున్నారు. మళ్ళీ ఢిల్లీలో ఎక్కడా కూడా మన సెల్ఫ్ ఎస్టీమ్ దెబ్బతినకుండా తెలుగువాడి గౌరవాన్ని నిలబెట్టే విధంగా అలయన్స్ని తీసుకెళ్తూ తీసుకెళ్తున్నారు. ఇన్ని పాత్రలు ఒక్కళ్ళు ఎలా చేయగలరండి? So every one has their own talent. వాళ్ళ క్వాలిటీ గవర్నెన్స్ ఇవ్వాలి, మంచి హెల్దీ ఎకో సిస్టమ్ తయారు చేయాలి, ఆంధ్రప్రదేశ్ ఎకానమీ పెంచాలి, మళ్ళీ వెల్ఫేర్ కూడా ఎక్కడ మిస్ అవ్వకూడదు. సో ఇన్ని కార్యక్రమాలు చేయడంలోని ఆయన దిట్ట. దాన్ని డెఫినెట్గా నేను ఒకటైతే చెప్పగలనండి, రాజ్యాంగం మీద కానీ, సిస్టమ్ మీద కానీ, మనం వెళ్తున్న విధానం మీద కానీ, గవర్నెన్స్ మీద కానీ అత్యంత ఎక్కువ గౌరవం, నమ్మకం. అసెంబ్లీ అంటే ఒక దేవాలయంలో నమ్మి ఒక హెల్దీ డిబేట్స్ చేసుకుంటూ ముందుకెళ్తున్న ఏకైక లీడర్ అయినా అది మంగళగిరిలో ఎక్కడా కూడా డైనాసిటీని నమ్మకుండా తన ఓన్ టాలెంట్ని నమ్మి గెలిచాడు కాబట్టి అలాంటి వ్యక్తి చాలామందికి ఇన్స్పిరేషన్గా నిలుస్తాడని మాత్రం నేను నమ్ముతున్నాను.
మరి మొత్తానికి nara lokesh గారు ఎక్కడైతే ఓడిపోయారో అక్కడే గెలిచి చూపిస్తానని చెప్పి తొంభై వేల ఓట్ల మెజారిటీతో గెలిచి చూపించారని, మరి ఇటువంటి లీడర్ చాలా అరుదుగా ఉంటారని, భవిష్యత్తులో ఎంతో మంచి నాయకుడు కూడా అవుతారని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you.